ఫ్రెండ్స్, ఇప్పటికీ చాలా మంది లబ్ధిదారులకి తల్లికి వందనం డబ్బులు అయితే రిలీజ్ అవ్వలేదు. ఇంకొంతమంది కొన్ని కారణాల వల్ల ఇనెలిజిబుల్ అయ్యారు. సో వాళ్ళు గ్రీవెన్స్ అప్లై చేశారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నా, మాకు ఎప్పుడు డబ్బులు వస్తుంది? ఇకపోతే మేము అన్ని డీటెయిల్స్ ఎలిజిబుల్లో ఉన్నాము. లైక్ ఇప్పుడు మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు, సచివాలయం పోతే ఎలిజిబుల్ లిస్ట్లో పేరుంది, కానీ ఇప్పటికీ డబ్బులు రాలేదు. ఇంకొంతమంది చూసుకున్నట్టయితే అన్న మాకు సంబంధించి లైక్ 10,900 డబ్బులు పడింది, 13,000 కదా రావాల్సింది, రిమైనింగ్ డబ్బులు అనేది ఎప్పుడు వస్తుంది? సో ఇంకొంతమంది ఒక పిల్లోడు ఉంటే ఇంకొక పిల్లోనికి డబ్బులు అయితే పడలేదు. ఇలా తల్లికి వందనం సంబంధించి చాలా మందికి చాలా డౌట్స్ అయితే రైట్ చేశారు. సో ఇంకొంతమందికి డౌట్ ఉంది, అన్న ఫస్ట్ క్లాస్ ఇప్పుడు జాయిన్ చేసాము మాకు డబ్బులు వస్తుందా? 10th అయిపోయింది మాకు డబ్బులు వస్తుందా? ఇప్పుడు ఫస్ట్ ఇయర్ జాయిన్ చేసాము డబ్బులు వస్తుందా? ఏంటి అని అయితే అడుగుతున్నారు. ప్రతి ఒక్క పాయింట్కి నేను క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గాయస్, దయచేసి ఈ వీడియో మీకు అర్థమవుతుంది, క్లియర్గా చెప్తున్నానంటే ఒక చిన్న కామెంట్ చేయండి, వీడియో నచ్చిందన్నా బాగుందని హ్యాపీ. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. డైలీ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ తల్లికి వందనం సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా పక్కన మీకు వాట్సాప్ ఛానల్ చూపిస్తున్నాను చూడండి, అందులో వెంటనే అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పటికే 27,000 మంది మనల్ని ఫాలో అవుతున్నారు. సో ఇంకా మీరు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఫస్ట్ పాయింట్, సో అన్న మేము ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాము, మాకు డబ్బులు రాలేదు. చాలామంది లబ్ధిదారులకి ఇలా ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి డబ్బులు రాని వాళ్ళందరికీ ఏమైందంటే, కొంతమంది నలుగురు పిల్లలు ఉన్నారు, ఇంకొంతమందికి అసలు డబ్బులు రాలేదు. ఇలా నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి వెరిఫికేషన్ చేస్తామని అయితే చెప్పారు. అలాగే ఇంకా రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ నెక్స్ట్ జూలై 5వ తేదీ మేము డబ్బులు రిలీజ్ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అలాగే కొంతమందికి సగం డబ్బులు అయితే వచ్చింది, రిమైనింగ్ సగం డబ్బులు అయితే రాలేదు. ఇలా సగం డబ్బులు రాని వాళ్ళ పరిస్థితి ఏంటంటే, మనకి ఎవరైతే ఎస్సీ స్టూడెంట్స్ ఉంటారో ఇలా ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చేసి సగం సెంట్రల్ గవర్నమెంట్ అలాగే కొంచెం స్టేట్ గవర్నమెంట్ కలిపి వీళ్ళకి డబ్బులు అనేది రిలీజ్ చేస్తుంది. ప్రజెంట్ మనకి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి డబ్బులు అయితే వచ్చాయి. రిమైనింగ్ అమౌంట్ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి. సో వస్తుంది, ఎటువంటి టెన్షన్ ఉండాల్సిన అవసరం లేదు. ఇకపోతే అన్న ఈరోజు మేము ఫస్ట్ క్లాస్లో మా పిల్లోని జాయిన్ చేశాము, మాకు డబ్బులు వస్తుందా? సో ఎవరైతే ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేశారో వాళ్ళ డేటా అంతా స్కూల్ నుంచి మళ్ళీ గవర్నమెంట్కి అప్డేట్ అవ్వడం జరిగింది. ఇలా అప్డేట్ అయిన డేటా అంతా ఈ నెల 30వ తేదీలోపు మనకి లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈ లిస్ట్లో నేమున్న వాళ్ళందరికీ జూలై 5వ తేదీ అయితే రిలీజ్ చేస్తారు. సో ఒకటో తరగతి ఇప్పుడు జాయిన్ చేసిన వాళ్ళకి డబ్బులు అనేది అయితే వస్తుంది, ఎందుకంటే గవర్నమెంట్ చెప్పిన డేటా ప్రకారం. ఇన్ కేస్ ఇప్పుడు ప్రజెంట్ మా 10th class అయిపోయింది, ఎవరిదైతే 10th class అయిపోయిందో ఇలా 10th class అయిపోయి నెక్స్ట్ ఫస్ట్ ఇయర్ కానీ జాయిన్ అవ్వకుండా టెస్ట్ 10thతోనే ఆపేస్తే వాళ్ళకి డబ్బులు రాదండి. ఫస్ట్ ఇయర్ జాయిన్ అయితేనే వాళ్ళకి అమ్మఒడి డబ్బులు అనేది, I mean తల్లికి వందనం డబ్బులు అనేది అయితే వస్తుంది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే సెకండ్ ఇయర్ మాది కంప్లీట్ అయిపోయింది, మాకు డబ్బులు వస్తుంది. సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళందరికీ విద్యా దీవెన వస్తుందండి, తల్లికి వందనం రాదు. తల్లికి వందనం 1వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్ వరకే. ఇంటర్ కంప్లీట్ అయిపోతే ఆఫ్టర్ that మీరు డిగ్రీనా బీటెకా, సో ఫర్దర్గా మీరు ఏం చేసినా కానీ విద్యా దీవెన వస్తుంది, తల్లికి వందనం రాదు. సో ఇవన్నీ ఒక ఎత్తు. అన్న మేము గ్రీవెన్స్ అప్లై చేసాము, సో మాకు పలానా ఎలక్ట్రిసిటీనో ల్యాండ్ సో మెనీ ప్రాబ్లమ్స్లో ఒక ప్రాబ్లం అయితే వచ్చింది. ఆ ప్రాబ్లం మాకు క్లియర్ అవ్వడానికి గ్రీవెన్స్ పెట్టాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
సో ఇప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారం గ్రీవెన్సీ అప్లై చేసిన వాళ్ళ డేటా అంతా మనకి ఎంపీడీఓ ఆల్ మున్సిపల్ కమిషనర్ లాగిన్లో అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. రిపోర్ట్ అంటే ఏ సచివాలయం నుంచి ఎంతమంది అప్లై చేశారో, ఏ ప్రాబ్లం ఉందని వాళ్ళకి రిపోర్ట్ ఓపెన్ అయిన వడం జరిగింది. ఈ రిపోర్ట్లో కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, ఇంకొన్ని క్లియర్ అవ్వవు. ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు వచ్చేసి జీరో ల్యాండ్ అయితే ఎటువంటి ల్యాండ్ లేదు, కానీ నాకు ఒక 5 ఎకరాల ల్యాండ్ వచ్చింది, మీరు ఇనెలిజిబుల్ అని వచ్చిందంటే, సో నా ఆధార్ కార్డు ప్రకారం మీ భూమి ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి భూమి పోర్టల్ ఉందో, సో అందులో మన ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే నో రికార్డ్స్ ఫౌండో లేదో ఒక అర్ధ ఎకరానో ఎకరానో ఉంది, కానీ 5 ఎకరాలు వచ్చింది. సో ఆ డాక్యుమెంట్స్ 1B అవన్నీ తీసి ఎవరైతే అప్లై చేసి ఉంటారో, సో అవన్నీ మళ్ళీ ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది ఎంపీడీఓ లాగిన్లో కానీ మున్సిపల్ కమిషనర్ లాగిన్లో. వీళ్ళు ఏం చేస్తారంటే మనం ఏదైతే అర్జీ పెట్టుకొని గ్రీవెన్సీ పెట్టుకున్నామో ఆ గ్రీవెన్స్ అనేది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి మన ఆధార్తో నిజంగా వీళ్ళకి ల్యాండ్ ఉందా, ఉంటే ఎంత ఉంది ఏందనేది వెరిఫై చేస్తారు. ఇన్ కేస్ అక్కడ మీకు నిజంగా ఎక్కువ ల్యాండ్ అనేది ఉంటే 100% ఇన్ఎలిజిబుల్, లేదు వీళ్ళకి తక్కువ ఉంది కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎక్కువ వచ్చిందంటే మీరు అక్కడ గ్రీవెన్సీని మీద సక్సెస్ చేయడం జరుగుతుంది. సక్సెస్ చేసిన వెంటనే మీకు ఫైనల్ లిస్ట్కి వస్తుంది. ఫైనల్ లిస్ట్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ మీకు డబ్బులు అనేది క్రెడిట్ అవుతుంది. ఇన్ కేస్ అక్కడ ఇన్ఎలిజిబుల్ అవుతే ఇంకా వాళ్ళకి ఎప్పటికీ డబ్బులు రాదు. సో ఈ పాయింట్ అనేది మీరు మర్చిపోవద్దు. సో ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి డబ్బులు రాని వాళ్ళందరూ ఎటువంటి నెక్స్ట్ రావాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఈ మంత్ లాస్ట్ లోపు ఫైనల్ లిస్ట్ అయితే వస్తుంది. ఇన్ కేస్ ఆ లిస్ట్లో ఎవరి పేర్స్ ఉంటే వాళ్ళందరికీ నెక్స్ట్ మంత్ 5వ తేదీ డబ్బులు వేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇన్ కేస్ ఈ డేట్ ఆఫ్ వాళ్ళ ఎక్స్టెన్షన్ అయినా దీని గురించి ఏదైనా తాజాగా సమాచారం వచ్చినా వెంటనే మన ఛానల్లో వీడియో వస్తుంది. ఆ వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలంటే సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. ఇన్ కేస్ మీరు ఏదైనా బిజీలో ఉండి అన్నా మేము వీడియో చూడలేకపోతామంటే నేను మన వాట్సాప్ ఛానల్ ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్ అనేది వెంటనే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి కామెంట్ చేయండి. జై హింద్.